నేటి ఆధునిక యుగంలో మానవుడి నిత్య జీవితంలో Phonepe అంటే యూపీఐ లావాదేవీలు మామూలుగా మారాయి. టీ దుకాణం నుండి బంగారు కొనుగోళ్లు, అమ్మకాలు వరకు ప్రతి ఒక్కరూ Phonepe, ఇతరత యాప్లతో తమ లావాదేవీలు కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఫోన్పేతో సమస్యలు కూడా వస్తున్నాయంటే అవుననే అంటున్నారు ఎన్టీఆర్ జిల్లా వ్యాపారులు. సైబర్ నేరగాళ్లు రోజుకో ఎత్తుగడతో మోసాలకు తెరదీస్తున్నారు. ఇటీవల తాజాగా బ్యాంక్ ఖాతాలకు డబ్బు జమ చేయించుకొని వాటితో వేరొకరిని మోసం చేస్తున్నారు. బంగారం అమ్మేవారు కొనుగోలు చేసేవారి ఆధార్ కార్డు, పాన్ కార్డు తీసుకుని బ్యాంకు ఖాతా ద్వారా లావాదేవీలు నిర్వహించి బంగారాన్ని విక్రయిస్తుంటారు. కానీ ఇక్కడ మోసాలు జరుగుతుండడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఇలాంటి వరుస ఘటనలు ఎన్టీఆర్ జిల్లాలో చోటు చేసుకుంటున్నాయి. విజయవాడలోని చిట్టినగర్ చెందిన ఒక వ్యక్తి వన్ టౌన్లో వస్త్ర వ్యాపారం చేస్తుంటారు. 3 నెలల క్రితం అతని ఖాతాలో 29,000 రూపాయలు జమ అయ్యాయి. అయితే తర్వాత రోజు అతని ఖాతా ఆకస్మికంగా ఫ్రీజ్ అయ్యింది. అదేమని సంబంధిత వ్యక్తి అడిగితే బెంగళూరులో నమోదైన ఒక నేరంలో సైబర్ నేరగాళ్లు ఇతని బ్యాంకు ఖాతాకు 29,000ను పంపించారు. దానిపై కేసు నమోదవడంతో పోలీసులు ఖాతాను స్తంభింపజేశారు. గొల్లపూడికి చెందిన వ్యాపారి ఒకరు ఆన్లైన్లో సెకండ్ హ్యాండ్ కారు కొనేందుకు ఒక ఖాతాలో 11 లక్షల రూపాయలను జమ చేశారు. అయితే అది తునిలో బంగారం కొట్టు యజమానిదని తెలిసింది. సైబర్ నేరగాడు కార్ల యజమానిని మోసగించి బంగారు నగల దుకాణం ఖాతాకు డబ్బులు జమ చేయించుకున్నాడు. ఆ డబ్బుతో బంగారు కొనుగోలు చేసి అక్కడి నుంచి ఉడాయించాడు. ప్రధానంగా ఈ రెండు కేసుల్లో సైబర్ నేరగాళ్లు ఎత్తుకి వ్యాపారులు మోసపోయారు. తునిలో బంగారు షాప్ యజమాని కొనుగోలుదారుడి ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తీసుకుని నగదు తన ఖాతాలో జమ అయిన తర్వాతే బంగారాన్ని ఇచ్చారు. కానీ ఆ డబ్బు సైబర్ నేరగాళ్లు పంపించింది కావడంతో వారు పోలీస్ కేసులో ఇరుక్కుపోయారు. వస్త్ర వ్యాపారి కూడా 29,000 ఎవరు పంపించారన్న విషయాన్ని గుర్తించలేకపోయారు. అందుకు ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుతున్నారు. ఒక వ్యాపారులే కాదు, సాధారణ ప్రజలను కూడా ఈ తరహాలో మోసం చేస్తున్నారు. మా స్నేహితుడు డబ్బులు వేస్తాడు, వాటిని విత్డ్రా చేసి ఇవ్వండని అపరిచితులు అడిగితే ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. ఎదుట వ్యక్తులను మోసగించి మీ ఖాతాకు డబ్బులు వేస్తూ ఉండవచ్చు. మీరు నమ్మి డబ్బులు వేయించుకుని అపరిచితుడికి విత్డ్రా చేసి ఇచ్చారో మీరు సైబర్ నేరంలో ఇరుక్కున్నట్లేనని భావించాలి. అంతేకాకుండా మీ ఖాతా కూడా ఫ్రీజ్ అయ్యే ప్రమాదం ఉంది. అందుకే దీన్ని దృష్టిలో ఉంచుకొని అపరిచితులకు మీ ఖాతా వివరాలను ఇవ్వకండి. డబ్బులు జమ చేయించేందుకు అంగీకరించకండి. యూపీఐ లావాదేవీల కోసమని అపరిచిత వ్యక్తులకు మీ చరవాణి నంబర్ ఏమాత్రం ఇవ్వకండి. లేకపోతే అక్కడ కూడా మోసపోయే ప్రమాదం ఉంది. మీ ఖాతాకు గుర్తు తెలియని వ్యక్తి డబ్బులు పంపిన వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేయండి. లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త.